ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి ఇది అనేక వివాదాలకు కేంద్రమవుతూ, అనేక చర్చలకు దారితీస్తూ, సో అనేక మలుపులు తిరుగుతూ చివరికి ఒక కన్క్లూజన్కి వచ్చినట్టుగా మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. సో ఎందుకంటే ఇందులో high court high court involvement in high court ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది, ప్రభుత్వం ఉంది. సో ఇప్పుడు ఈ ఎగ్జామ్ మీద ఉన్నటువంటి ఈ యొక్క అపోహలు దాదాపు అన్నీ క్లియర్ అయినాయి అనే చెప్పచ్చు. సో ఎందుకంటే హైకోర్టు, ఎలక్షన్ కమిషన్, ప్రభుత్వము, సో ఈ మూడు డైరెక్షన్స్లో ఎగ్జామ్ జరగబోతున్నాయా అనేది ఇప్పుడు మనం చూడాల్సి ఉంది. సో మొదటగా మనము ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పిందో పరిశీలిస్తే, డిఎస్సి ప్రక్రియను నిలిపివేయలేం అని, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు సాధ్యం కాదు అని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. సో ఇక్కడ హైకోర్టు ఏం చెప్పిందంటే, డిఎస్సి ప్రక్రియను మేము నిలిపివేయలేము, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి సాధ్యం కాదు అని హైకోర్టు చెప్పింది. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తా ఉందంటే, ఎలక్షన్ కమిషన్ చేతిలో డిఎస్సి భవితవ్యం, డిఎస్సి పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి నాలుగు లక్షల డెబ్బై వేల మంది అది అని చెప్తున్నారు. సో ఈసీ అన్నటువంటిది ఈయన నిన్ననే ఈ ప్రెస్ మీట్ పెట్టి చెప్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్టేట్ ఎస్ఈఓ చెప్పింది ఏంటంటే, ఇది సెంట్రల్ కమిటీకి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పంపించాము. సో మేబీ ఒకటి రెండు రోజుల్లో రెస్పాన్స్ వస్తుంది, కండక్ట్ చేయాలన్నా వద్దన్నది ఈసీ నిర్ణయం మేరకు, సెంట్రల్ సిఈసి నిర్ణయం మేరకు ఉంటుంది అన్నటువంటిది ఈ ఎలక్షన్ కమిషన్ ఇస్తున్నటువంటి ఆన్సర్. అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వము మేము ఎలాగైనా దీన్ని కండక్ట్ చేసి తీరుతాము, హైకోర్టు కూడా అది నిలిపివేయలేమని చెప్పింది. సో ఈసీ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటామని ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రభుత్వం సానుకూలంగానే కండక్ట్ చేయడానికి అనుకూలంగానే ఉన్నట్లు ఉంది. అఫ్కోర్స్ ఎందుకంటే ఇది ఎలక్షన్ల టైం, ఎలక్షన్ల టైంలో ఖచ్చితంగా ఏ ప్రభుత్వమైనా అది మంచి చేయాలని ఆలోచిస్తుంది. దానికి ప్రభుత్వానికి అది కొంత ఎడ్జ్ ఉండాలని, దానివల్ల ఉపయోగము లాభం ఉండాలని ఆశిస్తుంది, అందులో డౌటే లేదు. సో ఇది యాక్చువల్గా ప్రభుత్వ హైకోర్టు నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి తీర్పేమో డిఎస్సి నిలిపివేయలేం, అది మా విధ అది ప్రభుత్వ విధానపర నిర్ణయము. ఇక్కడ అదే అన్నారు, ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ విధాన నిర్ణయం, అందులో జోక్యం చేసుకోలేం తేల్చి చెప్పిన సీజే ధర్మాసనం. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు కౌంటర్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. ఓకే, సో ఎలక్షన్ కమిషన్ ఇది ఉపాధ్యాయుల నియామకం ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వ విధాన నిర్ణయము, అందులో మేము హైకోర్టుగా మేము జోక్యం చేసుకోలేము అని చెప్పింది హైకోర్టు. సో హైకోర్టుకి డిఎస్సి కండక్ట్ చేసుకోవచ్చు అన్నటువంటి విషయం చెప్పినట్టే లెక్క. అయితే ఈసీ దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి election code E C central C E C central election commission ఏమి చెప్తుందన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నటువంటి విషయం. సో సిఈసి మీద డిపెండ్ అయ్యింది. ఇప్పుడు ప్రభుత్వము ఏమో మేము ఇక్కడికి సిఈసి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటాము కండక్ట్ చేయడానికి, ఎటువంటి అభ్య ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము కండక్ట్ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. సో మొత్తానికి డిఎస్సి ప్రక్రియ ఈరోజు రేపట్లో ఒక కొలిక్కి వచ్చేటట్లు ఉంది. సో ఖచ్చితంగా అభ్యర్థులు మీరు మీకు ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. So hope for the best. I wish you very all the best.